Praise the Lord, hallelujah. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారికి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనం. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడిగి ప్రతివాడు పొందును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నాడు, అడగండి అంటున్నాడు. అడగకపోతే అమ్మైనా అన్నం పెట్టదు. యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నాడు, మీకు ఏం కావాలో అడగండి, అవన్నీ మీకు దయచేస్తాను అంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఉన్నటువంటి మరి తల్లులు తండ్రులు మీరే తన కుమారుడు రొట్టెను అడిగితే రాతినిచ్చునా, చేపను అడిగితే పామునిచ్చునా? ఈ లోకంలో ఉన్నటువంటి చెడ్డవారైనటువంటి మీరే మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యనెరిగి ఉండగా పరలోకమందున్న తండ్రి అంతకంటే గొప్ప ఈవులను నిచ్చును. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం యేసుక్రీస్తు ప్రభువారిని మనం అడిగితే ఆయన ఏదైనా ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నాడు. మనం ఏం అడగాలంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటిగా విశ్వాసముతో అడగాలి. యాకోబు పత్రిక ఒకటి ఆరులో మనము దేవుణ్ణి మనము విశ్వాసముతో అడగాలంట. మరి సందేహించువాడు గాలి చేత రేపబడినటువంటి వాడుగా ఉన్నాడు, ద్విమనస్కుడు గనుక అతడికి ఏమీ దొరకదు అని రాయబడి ఉంది. రెండోదిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటి తిమోతి రెండు ఎనిమిదిలో పరిశుద్ధమైన హృదయముతో పరిశుద్ధ హృదయముతో మరి పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయమంటున్నాడు. నీ హృదయంలో ఏమీ లేకుండా, కల్మషం లేకుండా పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయాలి. మూడోదిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను పదిహేను ఏడులో ఈ మాటలు మీ హృదయంలో ఉండిన ఎడల మీరు అడగండి. దేవుని వాక్యమును మీ హృదయంలో పెట్టుకుని అడగమంటున్నాడు. మొదటిదేమో ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసముతో అడగమంటున్నాడు. రెండోదేమో పవిత్ర పరిశుద్ధ హృదయముతో అడగమంటున్నాడు.
మరి మూడోదేమో ఈ నా మాటలు వాక్యము నీ హృదయంలో పెట్టుకుని అడగమంటున్నాడు. విశ్వాసం ఉండాలి, పరిశుద్ధమైన జీవితం ఉండాలి, దేవుని వాక్యం నీ హృదయంలో ఉండాలి. ఈ మూడు ఉంటేనే నీవు ఏది అడిగినా దేవుడిస్తాడు. ఈ మూడు గనక లేకపోతే నీకు ఏమీ దొరకవు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసముతో అడగాలి, నీ హృదయం పరిశుద్ధంగా ఉండి అడగాలి. దేవుని వాక్యం నీ హృదయంలో నివసింపజేస్తూ చదువుతూ ధ్యానిస్తూ హృదయంలో పెట్టుకుని నువ్వు అడిగితే దేవుడు నీకు ఏదైనా ఇస్తాడో. ఇవి లేకపోతే నీకు ఏమీ దొరకవు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనము దేవుణ్ణి మనం ఏం అడగాలంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, శారీరకంగా మనము మన దేవుణ్ణి మనము మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయమని మనం అడుగుతాం. లోకానుసారంగా మత్తయి సువార్త ఆరవ అధ్యాయము మరి పదకొండవ వచనంలో మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. పరలోక ప్రార్థనలో యేసుక్రీస్తు ప్రభువారు చెప్తారు, మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మంచిదే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము అని అడగడము మంచిదే. మరి ఇశ్రాయేలు ప్రజలు ఇశ్రాయేలు ప్రజలు కూడా మరి ఐగుప్తు నుండి కానా దేశం బయలుదేరేటప్పుడు మాకు మాంసం కావాలంటే ఆకాశం నుండి పూరేళ్ళు కురిపించి, మా మాంసం కావాలంటే ఆయన పూరేళ్లను కురిపించాడు. మరి మన్నా కావాలంటే దేవదూతలు తినే ఆహారము మన్నా ఆకాశం నుండి కురిపించాడు. నీరు కావాలంటే బండలో నుంచి నీళ్ళు ఇచ్చాడు. వారి పాదాలు నిప్పురాలేదు, చెప్పులు అరిగిపోలేదు, బట్టలు మాసిపోలేదు. ఈ లోకంలో ఉన్నటువంటి ఇల్లు కావాలి, వాకిలి కావాలి, మరి మనకు సమస్తం కావాలి కనుక మన అవసరత నిమిత్తము దేవుణ్ణి అడగాలి, మంచిదే. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆహారం కావాలి, నీళ్ళు కావాలి, బట్టలు కావాలి, వస్త్రాలు కావాలి, మనకు అన్నీ కావాలి. అంతకంటే శ్రేష్టముగా ఆత్మీయ జీవితంలో మనం దేవుణ్ణి మనం కొన్ని అడగాలి. అవి ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసము పెంపొందించుము తండ్రి అని మనము దేవుణ్ణి అడగాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. లూకా లూకా సువార్త పదిహేడవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పదిహేడవ అధ్యాయం ఐదు ఆరు వచనాల్లో, లూకా సువార్త పదిహేడవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు, అపోస్తులు మా విశ్వాసము వృద్ధి పొందించుమని ప్రభుతో చెప్పగా, మీరు ఆవగింజంత విశ్వాసముంచగలిగిన యెడల ఈ కంబలి చెట్టు నువ్వు వేళ్లతో ప్రకటింపబడి మరి సముద్రంలో నాటబడునంటే నాటబడుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు దేవుణ్ణి ఏమని అడగాలంటే, అయ్యా మాకు విశ్వాసము అభివృద్ధి పొందించుము.
నీవు విశ్వాసము ఉంటే ఈ యొక్క మరి కొండెళ్ళి సముద్రంలో పడమంటే పడుతుంది అని దేవుడు చెప్తున్నాడు. మరి నీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ కంబళ చెట్టు వెళ్ళి సముద్రంలో నాటబడిందంటే నాటబడుతుంది అని దేవుడు చెప్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీవు దేవుని అయ్యా మాకు విశ్వాసము పెంపొందించుము అని అడగాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసము ద్వారానే మరి దావీదు మరి దావీదు గొలియాతును చంపగలిగాడు. విశ్వాసము ద్వారానే మరి దావీదు ప్రియమైన దేవుని బిడ్డలారా ఏ కార్యమైనా సరే దావీదు చేయగలిగాడంటే ఆ సౌలుతో అంటాడు, సింహం యొక్క బలము నుండి ఎలుగు యొక్క ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను తప్పించిన దేవుడు ఈ గొలియాతు యొక్క బలం నుండి కూడా నన్ను తప్పిస్తాడు అంటాడు. విశ్వాసము ద్వారానే దావీదు విజయాలు సాధించాడు. షడ్రకు మేషాకు అబేద్నెగోలు ఈ అగ్నిగుండంలో మీరు మమ్మల్ని పడవేస్తారు ఏమో, మాకు చింత లేదు రాజా, మేము సేవించుచున్న దేవుడు ఈ అగ్నిగుండంలో నుంచి తప్పించుటకు సమర్థుడు, మీరు తప్పించకపోయినా మాకు పర్వాలేదు అని చెబుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. విశ్వాసం అంటే అనుమానమే దెయ్యము. విశ్వాసం అంటే విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించువాడైన యేసు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వైపు చూడాలి, మన విశ్వాసం ఉంచాలి. అప్పుడే మన జీవితంలో ఏ సమస్యనైనా మనము జయిస్తాం. విశ్వాసము కర్త దాన్ని కొనసాగించేవాడైన యేసు వైపు మనం చూడాలి. అనుమానమే దెయ్యము, విశ్వాసమే దేవుడు. విశ్వాసం లేకపోతే మనం ఏం చేయలేం గనుక, మన జీవితాల్లో మనం ఏ కార్యం చేయలేం గనుక, ఏమి పొందుకోలేం గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, అయ్యా అపోస్తులు అంటున్నారు, మాకు విశ్వాసము అభివృద్ధి చెయ్యి, విశ్వాసము పెంపొందింపు చెయ్యి నీకు అని అడుగుతున్నారు. విశ్వాసం లేకపోతే దేవుడు మన యొద్దకు రాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసం మనకు ఎలా కలుగుతుంది? వినుట వలన విశ్వాసం కలుగుతుంది. అది యేసుక్రీస్తు మాట వలన మనకు విశ్వాసం కలుగుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకని నువ్వు ఏ కార్యం నీ జీవితంలో, నువ్వు వ్యాపారంలో, వ్యాపారమైనా, జాబ్ అయినా, చదువైనా, ఏదైనా నీకు జరగాలంటే దేవుని యందు నీ విశ్వాసం ఉంచాలి. విశ్వాసము గలవారే నిత్య రాజ్యమునకు అర్హులని దేవుడి వాక్యం సెలవిస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మొదటిగా అయ్యా మాకు విశ్వాసం పెంపొందించుము అని మనం అడగాలి. రెండోదిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఏం అడగాలంటే మాకు ప్రార్థన నేర్పించయ్యా. లూకా సువార్త పదకొండో అధ్యాయము ఒకటో వచనంలో ప్రియమైన దేవుని బిడ్డలారా మరి ఇక్కడ చక్కగా రాయబడి ఉంది చూడండి.
లూకా సువార్త పదకొండో అధ్యాయము మొదటి వచనంలో ఈ మాట రాయబడి ఉంది. ఆయన ఒక చోట ప్రార్థన చేయుచుండగా ప్రార్థించి ప్రార్థన చాలించిన తర్వాత ఆయన శిష్యుల్లో ఒకడు, ప్రభువా, యోహాను శిష్యులు యోహాను తన శిష్యులకు నేర్పినట్టు మాకును ప్రార్థన చేయమని నేర్పమని అడిగిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిష్యులు, అయ్యా యోహాను శిష్యులు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారు కదా, మరి మాకు కూడా ప్రార్థన నేర్పించయ్యా అని అడిగారు. అడిగితే ప్రియమైన దేవుని బిడ్డలారా, పరలోక ప్రార్థనని యేసుక్రీస్తు ప్రభువారు ఆ యొక్క శిష్యులకి నేర్పించారు. ప్రియమైన విశ్వాసము ఎలా అభివృద్ధి చెందుద్దో, అభివృద్ధి చెందించుకోవాలో నేర్పించాడు యేసుక్రీస్తు ప్రభువారు. ప్రార్థన ఎలా చేయాలో యేసుక్రీస్తు ప్రభువారు మరి చక్కగా మరి నేర్పించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన అనగా దేవుడితో మాట్లాడుట, ప్రార్థన అనగా దేవుడితో సంభాషించుట. మరి ఆదికాండము నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో యెహోవా దేవుడే ఆదాములతో ఆదాముతో వారి వారి యొక్క వారి యొక్క షేతు ఎనోషాతో ప్రార్థన చేయమని చెప్తున్నాడు. దావీదు ముమ్మారు ప్రార్థన చేసిన ఆ అనుభవాన్ని కలిగి ఉన్నాడు. కీర్తన యాభై ఐదు పదహారు పదిహేడులో. ప్రియమైన దేవుని బిడ్డ, ఉదయమున మధ్యాహ్నం ప్రార్థన చేస్తున్నాను అంటాడు. మరి దానియేలు ఆరు పదిలో నేను ముమ్మారు ప్రార్థన చేసినటువంటి అనుభవాన్ని కలిగి ఉన్నానంటాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఉదయం మధ్యాహ్నం ప్రార్థన అనుభవాన్ని కలిగి ఉన్నాడు. మార్కు సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదో వచనంలోను, మార్కు సువార్త ఆరవ అధ్యాయం నలభై ఐదు నలభై ఆరు నలభై ఏడు వచనాల్లోను, లూకా సువార్త ఆరవ అధ్యాయం పన్నెండవ వచనాల్లో ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఆయన ముమ్మారు ప్రార్థన అనుభవాన్ని కలిగి ఉన్నాడు. లూకా సువార్త నాలుగు మొదటి నుంచి పద్నాలుగు వచనాల్లో ఆయన నలభై దినాలు ఉపవాస ప్రార్థన కలిగి ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి మొదటి సమూయేలు పన్నెండు ఇరవై మూడులో ఆయన అంటాడు, ప్రార్థన చేయకపోవటమే పాపము. సమూయేలు అంటాడు ఈ మాట, ప్రార్థన చేయకపోవటమే పాపము, పాపం వలన వచ్చే జీతము మరణము. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం పాపము చేయకుండా ఉండాలంటే మనము ప్రార్థన చేయాలి. రోమా పన్నెండు పన్నెండులో ప్రియమైన దేవుని బిడ్డలారా మంచి మాట మరి వ్రాయబడింది, ప్రార్థన యందు పట్టు గలవారమై ఉండండి. ప్రార్థన అనేటువంటి పట్టుని మనం సాధించాలి, దేవుడితో మాట్లాడాలి, దేవుడితో స్తుతించాలి, ఎక్కువ సమయము మనం గడపాలని ప్రియమైన దేవుని బిడ్డలారా మరి ఆ యొక్క మాట వ్రాయబడి ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏం రాయబడి ఉందంటే మరి యాకోబు పత్రికలో ఈ మాట రాయబడి ఉంది. మరి ప్రార్థనలో సైతాన్ని ఎదిరించండి, వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు. మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ప్రార్థన చేయకపోతే ప్రియమైన దేవుని బిడ్డలారా, సైతాను మన యొద్దకు వస్తాడు. మగ్దలేని మరియ ఆ యొక్క కుటుంబంలో స్తుతి లేదు, ప్రార్థన లేదు, ఏమీ లేదు కనుక సైతాను తిరిగి వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభువు నలభై దినాలు ప్రార్థన చేసినప్పుడు సైతాను ఆయన యొద్దకు వచ్చాడు. ఇస్కరియోతు యూదా సరైన ప్రార్థన జీవితం లేకపోబట్టే ఇస్కరియోతు యూదాలో ప్రవేశించాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం దేవుణ్ణి విశ్వాసము పెంపొందించయ్యా మాకు అని మనం అడగాలి. రెండవదిగా మనకు ప్రార్థన నేర్పించయ్యా మనం అని అడగాలి. ప్రార్థన మన అవసరతను తీరుస్తుంది, సమృద్ధిని సమృద్ధి కలగజేస్తుంది. ప్రార్థన మనకు విజయాన్ని ఇస్తుంది. ప్రార్థన మన అప్పులు తీర్చివేస్తుంది. ప్రార్థన మనకు సంతానాన్ని ఇస్తుంది. ప్ర అంతం వరకు ప్రార్థన చేయవారే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మనము యేసు ప్రభుని విశ్వాసము పెంపొందించయ్యా, అభివృద్ధి చేయ అని అడగాలి. రెండవదిగా అయ్యా మాకు ప్రార్థన నేర్పించయ్యా అని మనం అడగాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడవదిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మాకు అయా వాక్యము మాకు దయచేయనయ్యా అని మనం అడగాలి. యోహాను సువార్త పదిహే పదిహేడో అధ్యాయము పద్నాలుగో వచనంలో మరి యేసు ప్రభు అంటాడు, నేను నా శిష్యులకు అపోస్తలులకు వాక్యం ఇచ్చి తిని అంటాడు. తీతు ఒకటి తొమ్మిదిలో మీరు వాక్యమును గట్టిగా పట్టుకోండి అంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ నా మాటలు మీ హృదయంలో ఉండి ఉండిన మీకు ఏది ఇష్టమో అడగండి అంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు వాక్యం ఇచ్చి తిని అన్నాడు. మీరు మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మీరు వాక్యం ప్రకారంగా నడవండి అంటున్నాడు. కీర్తన ఒకటి రెండులో ఏముంది? దివారాత్రములు దేవ ధర్మశాస్త్రం యందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలువక, అపహాసులు కూర్చుని చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. దేవుని వాక్యాన్ని ఎవరైతే చదువుతారో వారు ధన్యులు, చదవనటువంటి వారు దరిద్రులు అని ప్రియమైన దేవుని బిడ్డలారా దేవుని వాక్యము సెలవిస్తుంది. నూట పంతొమ్మిది కీర్తనలో పదకొండవ వచనంలో ఈ మాట రాయబడి ఉంది. తొమ్మిదవ వచనం పదకొండవ వచనంలో కూడా ఈ మాట రాయబడి, నా హృదయంలో దేవుని వాక్యం ఉంచుకున్నాను కనుక నేను పాపము చేయను అంటాడు. వాక్యం ఎందుకంటే నువ్వు ధన్యుడు అవుతావని వాక్యం చదవాలి. వాక్యం ఎందుకంటే నువ్వు ఏ పాపము చేయకుండా ఉండాలంటే నువ్వు వాక్యాన్ని చదవాలి. నూట పంతొమ్మిది కీర్తన యాభై వచనంలో నీ వాక్యమే నన్ను బ్రతికించెను, నా బాధలలో నెమ్మదొచ్చెను.
నువ్వు బ్రతకాలంటే దేవుని వాక్యము చదవాలి. దేవుని వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవలకు వెలుగని అని ఉన్నది. నువ్వు వెలిగింపబడి వెలుగులో నడవాలంటే వాక్యం కావాలి. నువ్వు బ్రతికించబడాలంటే వాక్యం కావాలి. ఏ పాపము చేయకుండా ఉండాలంటే మరి వాక్యం కావాలి. నువ్వు వెలుగులో నడవాలంటే వాక్యం కావాలి. నీ మనోనేత్రాలు తెరిపించబడాలంటే వాక్యం కావాలి. మరి యోహాను ఆరు యాభై యాభై ఒకటిలో ఈ జీవాహారము నేనే, నన్ను తినువాడు ఎన్నడను ఆకలి కొనడు. జీవాహారము నేనే, నన్ను తినువాడు ఎల్లప్పుడూ జీవిస్తాడు. దేవుని వాక్యాన్ని నువ్వు చదివితే, ధ్యానిస్తే ధన్యుడు అవుతావు. ఏ పాపము చేయవు, వెలుగులో నడుస్తావు. నువ్వు పాపము చేయవు, బ్రతుకుతావు, నువ్వు పరలోకంలో ఉంటావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సైతాన్ నిన్ను ఏ రకంగానూ కూడా సైతాన్ నిన్ను శోధించలేడు. యేసు ప్రభువాని సైతాన్ని శోధించినప్పుడు మా నువ్వు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెల నుండి చేయమంటే, మనుషుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోట నుంచి వచ్చి ప్రతి మాట వలన జీవించును అని సైతానుని దేవుడు వాక్యంతో సమాధానం చెప్పాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యమే ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఆ వాక్యము దయచేయి నాయనా అని ఈ నువ్వు అడగాలి. యెహోషువకి దేవుడు వాక్యం ఇచ్చి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, మనం దేవుని వాక్యం కావాలయ్యా అని మనం దేవుణ్ణి అడగాలి. విశ్వాసం పెంపొందించినైనా అడగాలి, మాకు ప్రార్థన దయచేయనైనా అడగాలి, మాకు వాక్యము కావాలనైనా అవి మాకు దయచేయనైనా అని నువ్వు అడిగితే ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఎక్కడా పరలోకంలో కూడా ఉంటావు. నాలుగోదిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి యాకోబు పత్రిక ఒకటి ఐదు ఆరులో మాకు జ్ఞానము కావాలి నాయన అని అడగాలి. ఏం కావాలి? జ్ఞానము. జ్ఞానం ఎందుకు ప్రియమైన దేవుని బిడ్డలారా? మరి మొదటి రాజుల గ్రంథం మూడో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో ఈ మాట రాయబడి ఉంది. సొలొమోను వివేకము గల హృదయము కావాలి నాయనా అని దేవుని అడుగుతాడు. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు తర్వాత సొలొమోన్ని రాజుగా అభిషేకిస్తారు. అనేక మంది లక్షల సైన్యం, అనేక మంది లక్షల ప్రజలు ఉన్నారు. వీళ్ళందరికీ న్యాయం చేయాలంటే, ఆ మంచిగా వాక్యం ప్రకారంగా మరి నడవాలంటే నా వల్ల కాదయ్యా, మరి ఎంతమందికి జ్ఞానం ప్రకారంగా న్యాయం తీర్చుటకు నాకు జ్ఞాన వివేకము గల హృదయమును దయచేయమని అడుగుతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వివేకము గల హృదయమును దేవుడికి అతనికి ఇచ్చాడు. సర్వ సంపదలు ఇచ్చాడు. అనేకమైనటువంటి వరాలతో ఆయన నింపాడు. దేని స్తోత్రం, హల్లెలూయా. జ్ఞానము కలిగి మనం ఉంటే, తెలివిగా ఉంటే మనం ఏ తప్పు చేయము, ఏ పాపము చేయకుండా ఉంటాము. ఎవరితో ఎలా మాట్లాడాలో, ఎక్కడ ఎలా ఉండాలో, ఏది తప్పు ఏది ఒప్పు నీకు తెలియాలంటే దేవుని జ్ఞానం నీకు అవసరం. అందుకే సొలొమోను నాకు జ్ఞాన వివేకము గల హృదయము దయచేయి నాయనా ఎంతమందికి నేను న్యాయం చేయాలని అడుగుతున్నాడు. నువ్వు కూడా ఎలా నడుచుకోవాలో, ఎలా ఉండాలో, మంచి చెడ్డ ఏంటో వివేచించగలగాలంటే అయ్యా జ్ఞాన వివేకము గల హృదయం నాకు దయచేయనైనా అని అడగాలి. అందుకే దేవుడు అతనికి ఆ జ్ఞాన వివేక హృదయం గల ఆత్మను ఆ యొక్క దేవుడు ఆ సొలొమోనుకి ఇచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చివరగా ప్రియమైన దేవుని బిడ్డలారా, లూకా సువార్త పదకొండో అధ్యాయం పదమూడవ వచనంలో, నన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయంగా ఇస్తాను. నన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయంగా ఇస్తాను అంటున్నాడు. దేవుడే ఇస్తాను అంటున్నాడు. మనం దేవుని అయ్యా నాకు పరిశుద్ధాత్మను నాకు దయచేయి. ప్రియమైన దేవుని గారడి సీమోను దేవుణ్ణి నాకు నేను ఎవరి తల మీద చేయి పెడితే వాళ్ళందరూ కూడా భాషలో మాట్లాడాలి, వాళ్ళందరూ కూడా అభిషేకింపబడాలి, ఆ వరం నాకు దయచేయమని మరి ఆ గారడి సీమోను అడుగుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనసులో కుళ్ళు కల్మషం దురుద్దేశం పెట్టుకుని దేవుణ్ణి అడిగితే అవన్నీ కూడా జరుగుతాయా? అందుకే పేతురు యోహానులు అంటారు, నీ హృదయము సరైనది కాదు కనుక నీ హృదయాన్ని సరి చేసుకో, లేకపోతే నువ్వు లేనిపోయినటువంటి సా లేనిపోయినటువంటి చెడ్డ వాటిలో పడిపోతావు, నీవు పతనమైపోతావు, నీ మనసు మార్చుకో, నీ మనసు మంచిది కాదని చెప్తారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఆ లూకా సువార్త నాలుగు పద్దెనిమిదిలో ఈ మాట ఉంది, దేవుని ఆత్మ నా మీద ఉన్నది, పేదలకు సువార్త ప్రకటించుటకును, మరి నలిగిపోతున్నటువంటి వారిని, మరి చెరసాల్లో బంధింపబడినటువంటి వారిని విడుదల కలగ చేయుటకును, చెరలో ఉన్న వారిని విడిపించబడుటకును, సాతాను శక్తి నుంచి విడిపించబడుటకును, హిత సంవత్సరం పలుకుటకును దేవుని ఆత్మ నా మీద ఉన్నది అంటాడు యేసుక్రీస్తు ప్రభువారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని ఆత్మ అభిషేకము యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు అడగమన్నాడు? ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు అడగమన్నాడంటే దేవు మరి దేవుని సువార్తను బలంగా చేయాలి కనుక మీరు దేవుని ఆత్మ కావాలి. రోగాలను పో నయం చేయాలి కనుక దేవుని ఆత్మ కావాలి. దెయ్యాలను వదలగొట్టాలి కనుక దేవుని ఆత్మ మీకు కావాలి. చనిపోయినటువంటి వారిని లేపబడాలి కనుక దేవుని ఆత్మ మీకు కావాలి.
కొద్ది దినములైన పిమ్మట ఆయన మరలా కపెర్నహూములోనికి వచ్చెను.
కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవునిని మనము మరి పరిశుద్ధాత్మ నాకు కావాలని మనం అడగాలి.
ఆయన ఎక్కడ ఉన్నాడని వినవచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చిరి గనుక వాకిట నైనను వారికి స్థలము లేకపోయెను. ఆయన వారికి వాక్యము బోధించుచుండగా కొందరు పక్షవాయువు గల ఒక మనుష్యుని నలుగురి చేత మోయించుకుని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. మొదటిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసము పెంపొందించుము తండ్రి అని అడగాలి. రెండోది ప్రార్థన దయచేయనైనా అడగాలి.
చాలామంది కూడి ఉన్నందున వారి యొద్దకు చేరలేక ఆయన ఒకని పైగా ఇంటి కప్పు విప్పి సందు తీసి పక్షవాయువు గల వానిని పడుకుండగా చూపించెను.
మూడోది వాక్యం కావాలి ప్రభు అని అడగాలి. నాలుగోది జ్ఞానం కావాలి ప్రభు అని అడగాలి. ఐదోదిగా పరిశుద్ధాత్మ కావాలి ప్రభు అని అడగాలి. విశ్వాసముతో అడగాలి, పవిత్రమైన హృదయంతో అడగాలి.
యేసు వారి విశ్వాసము చూచి, కుమారుడా, నీ పాపములు క్షమింపబడినవని పక్షవాయువు గల వానితో చెప్పెను.
ప్రియమైన నీ హృదయంలో వాక్యం కలిగి ఉండ ఉండి అడగాలి. అప్పుడే దేవుడు నీకు దయచేస్తాడు. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక.
శాస్త్రులలో కొందరు అక్కడ కూర్చుండి ఉండిరి.
Praise Lord, hallelujah.
వారు, ఇతడు ఇట్లెందుకు చెప్పుచున్నాడు?